గన్పూర్ మున్సిపాలిటీకి సంబంధించిన మన రజతోత్సవ సభకి ఏ విధంగా పోవాలనే దాంట్లో చక్కటి ప్రణాళిక చేసుకొని క్లస్టర్ల వారీగా మొత్తం సిద్ధపడి మా నియోజకవర్గానికి పక్కనే జరుగుతున్న సభలో 119 నియోజకవర్గాల్లో మేమే ఎక్కువ వస్తామని తయారైన కార్యకర్తలకు మొత్తం ముందుగానే నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. నాకు పూర్తి విశ్వాసం ఉన్నది, నమ్మకం ఉన్నది. గన్పూర్ సిద్దిపేటకు ధీటుగా, సిరిసిల్లకు ధీటుగా, గజ్వేల్కు ధీటుగా ఉద్యమ సమయంలో ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ అగ్గి పుడితే ఆ అగ్గి రవ్వ ఇక్కడ పడితే వాళ్ళకంటే ఎక్కువ వెలుగు వెలిగింది, ఉద్యమం వెలుగు వెలిగింది ఈ ప్రాంతం. 2001 నుండి ఉద్యమం మొదలైతే 2004లో మొట్టమొదటిసారి మనం ఎన్నికలకు పోతున్నాం అని చెప్తే మొట్టమొదటిసారి ఎన్నికల్లో, ఎమ్మెల్యే ఎన్నికల్లో టిఆర్ఎస్ పార్టీ పోటీ చేస్తే సిద్దిపేట గెలిచింది. సిద్దిపేటతో పాటు ఫస్ట్ టైం గెలిచింది కూడా గన్పూర్. విజయరామారావు గారు మరలా ఉద్యమాన్ని ఆనాడు రాజశేఖర రెడ్డి గారు కొద్దిగా ఇబ్బంది పెట్టి అనేక మంది ఇక్కడున్న నాయకులను అడ్డు తీసుకోపోతుంటే అక్కడున్న నాయకులైన రాజయ్య గారు లేదు లేదు, నేను తెలంగాణ కోసం నేను వస్తా, రాజీనామా చేస్తాను, ఎమ్మెల్యే పదవికి పార్టీకి రాజీనామా చేసి వస్తే మళ్ళా బ్రహ్మాండంగా గెలిపించింది కూడా ఇదే గన్పూర్ గడ్డ. ఆ త్యాగానికి మరలా 2014లో పట్టం కట్టినారు రాజయ్య గారికి, డిప్యూటీ ముఖ్యమంత్రి కూడా అయినరు. 2018లో కూడా మళ్ళా బ్రహ్మాండంగా మెజార్టీతో గెలిపించింది. ఇవాళ చాలా మంది ఇక్కడికి వచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. ఇప్పుడు వారితో కొత్తగా రేవంత్ రెడ్డి శిష్యుడు కడియం శ్రీహరి కూడా నాలుక మడతేసి ఇక్కడ మొత్తం కూడా మాట్లాడుతూ ఉన్నారు. గన్పూర్ ఏనాడైనా కూడా తెలంగాణ అంటే నేనున్నా ముందు అని చెప్పేసే గడ్డ ఇది. అందుకే 2004 నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు టెస్ట్ పెట్టినా, పరీక్ష పెడితే ఆ పరీక్షల్లో 100కి 100 మార్కులతో పాస్ అయింది తెలంగాణలో ఈ గన్పూర్ గడ్డ. నిన్న జరిగిన 2023లో 12 నియోజకవర్గాల్లో 10 నియోజకవర్గాలు పోతే నేను మాత్రం కేసీఆర్కి అండగా ఉంటా, తెలంగాణకు అండగా ఉంటా అని చెప్పింది కూడా మళ్ళీ తెలంగాణలో గన్పూర్ గడ్డ. కాబట్టి ఎప్పుడు కానీ మొట్టమొదటిసారి 2004 అయినా, రెండోసారి పరీక్షా సమయం 2012 అయినా, మూడోసారి పరీక్ష సమయం 2023 అయినా తెలంగాణ పార్టీకి కేసీఆర్కి అండగా ఉన్నది గన్పూర్ అనేది ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు. నేను చెప్తానో ఇంకోటి చెప్తానో అబద్ధాలు చెప్తానో కాదు.
రాజయ్య గారు ఏం చేసిండ్రు, రాజయ్య గారు అభివృద్ధి ఏం చేసిండ్రు, చేయలేదని చెప్పేసి ఇక్కడ ఉన్న గ్రామాల ప్రజలందరికీ తెలుసు. ఈ 20 సంవత్సరంలో వాళ్ళ పొలాలకు నీళ్లు వచ్చినాయా లేదా, రెండు పంటలు పండుతుందా లేదా, ఇక్కడ ఉన్న రోడ్లలో బ్రహ్మాండంగా పక్క ఉన్న రోడ్ల కంటే ఇక్కడ ఉన్న రోడ్లు బాగున్నాయా లేదా, ఈ రాష్ట్రంలో ఉండే స్కూల్స్ కానీ అన్ని మిగతా మండలాల కంటే, మిగతా నియోజకవర్గాల కంటే ఎక్కువ ఎక్కువ ఉన్నాయా లేదా అనేది ప్రజల అనుభవంలో ఉన్నది. ప్రజల అనుభవంలో ఉన్నది. ఘన్పూర్కి వాళ్ళు ఇంకా చేస్తున్న, ఘన్పూర్కి నేను ఏదో చేసిన చెప్తున్నా, నేను అడుగుతున్నా, నేను వచ్చిన తర్వాత చేసుకుంటే అప్పటిదాకా పడ్డది కడియం శ్రీహరి గారే కదా. ఘన్పూర్కి 100 బెడ్ల హాస్పిటల్ కావాలని చెప్పేసి అంటే కేసీఆర్ గారు ఒక మాట చెప్పిండ్రు, మీకు 2000 బెడ్ల హాస్పిటల్ పక్కనే వస్తున్నది, డాక్టర్ గారు మీకు తెలుసు కదా, ఇక్కడ 100 బెడెడ్ ఎందుకు, 13 15 ఉన్నది కదా, 30 ఉన్నది దాన్నే చేసుకుందాం అంటే, లేదు సార్ నియోజకవర్గానికి మీరు 100 ఇస్తా అని చెప్పిండ్రు, మీరు ఏమన్నా చేయండి మాకు మాత్రం ఖచ్చితంగా కావాలని చెప్పేసి ఆ రోజు పట్టుబడితే 100 బెడెడ్ హాస్పిటల్కి జీవో ఇచ్చి ఇనాగ్రేషన్ కోసం పెడితే హరీష్ రావు గారి దగ్గర పోయి ఆపింది కడియం శ్రీహరి కాదా అని నేను అడుగుతున్నా. ఆ రోజు జీవో ఇప్పుడు మీకు చూపించమంటే నేను చూపిస్తా. ఇవాళ జీవో 100 బెడ్ హాస్పిటల్ ఎప్పుడు వచ్చిందో మీరు చూడండి. ఒక్క డిగ్రీ కాలేజ్ రాలే, ఆయన విద్యాశాఖ మంత్రిగా 2 సార్లు ఉన్నాడు. మరి ఘన్పూర్ ఒక డిగ్రీ కాలేజీకి నోచుకోలేదంటే, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ నోచుకోలేదంటే, యశ్వంతాపూర్లో సభ పెడితే జనగామ జిల్లా సెక్రటేరియట్, జనగామ జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఓపెనింగ్ లో సభ పెడితే అక్కడ నేను రాజన్న ఇద్దరం డిగ్రీ కాలేజ్ కావాలంటే డిగ్రీ కాలేజీ ఇస్తాం, రెసిడెన్షియల్ ఇస్తామని చెప్తే గంగుల కమలాకర్తో మాట్లాడి ఇస్తే ఇక్కడ నడుస్తుందా లేదో మీ అందరి అనుభవంలో ఉన్నది. ఎవరు తెచ్చిండ్రు ఇక్కడికి డిగ్రీ కాలేజీని? ఎవరు తెచ్చిండ్రు 100 బెడ్ హాస్పిటల్స్ని? మున్సిపాలిటీని ఎవరు ఆపిండ్రు? ఇవి అభివృద్ధి పనుల గురించి చాలా మాట్లాడుతున్నారు. మేము ఇలా నువ్వు అభివృద్ధి పనులు చేయడానికని చెప్పేసి దేవాలయం మళ్ళీ వస్తా సబ్జెక్ట్ అది. ఎందుకంటే ఈ యొక్క అభివృద్ధి పనులు మొత్తంలో 800 కోట్ల అభివృద్ధి పనులు చేస్తుంటే వీళ్ళకు ఈర్ష్య అసూయతోని పల్లా రాజేశ్వర్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు అని చెప్పి నన్ను చాలా బూతులు తిట్టిండు.
బూతులు తిడితే బూతులతో బూతులు మళ్ళా తిట్టడానికి మన ఇక్కడ వాళ్ళు చెప్తే ఒక్కొక్కరు మొత్తం బ్రహ్మాండం తిడతారు. నేను బూతులు కాదు, లెక్కలు చెప్తా పక్కాగా. నేను చెప్పింది అబద్ధమైతే మీరు కూడా ఇక్కడ ఉన్న ప్రెస్ మిత్రులందరూ కూడా నేను చెప్పింది ఒక్కటి అబద్ధం ఉంటే మీరే చెప్పండి అబద్ధం, నేను ఇక్కడ ముక్కు నెల రాస్తా. ఎందుకంటే వాళ్ళందరికంటే కూడా మీరు అందరు రోజు ఉన్నారు కాబట్టి. 2004లో విజయరామారావు గారు ఇక్కడ ఎమ్మెల్యే, 2009లో రాజయ్య గారు ఆనాడు కాంగ్రెస్ నుండి గెలిచిన ఎమ్మెల్యే కదా. 2012లో మళ్ళా ఎన్నికలు వస్తే రాజయ్య గారిని గెలిపించుకున్నాం కదా. 2014లో రాజయ్య గారు ఎమ్మెల్యే, 2018లో ఎమ్మెల్యే. నువ్వు 10 సంవత్సరంలో 2004 నుంచి వెళ్ళి 14 దాకా ఏమీ చేయలేక 2013లో మళ్ళా రాజకీయ పునర్జన్మ కోసం కేసీఆర్ గారి దగ్గరికి వస్తే నీకు పునర్జన్మ ఇచ్చింది. కానీ ఇక్కడ గన్పూర్లో మాత్రం నువ్వు రావద్దని చెప్పేసి నువ్వు చెప్తే నువ్వు వచ్చినావా ఎప్పుడన్నా? 10 సంవత్సరంలో నువ్వు వచ్చి పనిచేసే పరిస్థితి లేదు. 2004 నుంచి వెళ్ళి 13 దాకా, 2014 నుంచి 2024 దాకా నువ్వు ఎమ్మెల్యేగానే లేవు. మరి ఏ విధమైన అభివృద్ధి చేసినావు? ఎక్కడ నీకు అవకాశం వచ్చింది? ఏదన్నా చెప్పండి, ఏదన్నా ఒక దగ్గర ఒక శిలాఫలకం చూపించండి. 20 సంవత్సరాల్లో 2004 నుంచి 2024 వరకు గన్పూర్లో ఎక్కడన్నా శిలాఫలకం మీద కడియం శ్రీహరి ఎమ్మెల్యే పేరు మీద ఏమన్నా అభివృద్ధి చేస్తే నేను ముక్కుని ఎలాగ రాస్తా చెప్పండి. ఒకటి ఉంటే ఏ పని కానీ ఉన్నదా చెప్పండి, ఒక్కటి చెప్పండి. ఇంకోటి ఏమంటాడు, దేవాలయకు నేనే సృష్టికర్త అంటాడు. దేవాలయను సృష్టించింది నేను. ఈ పల్లా రాజేశ్వర్ అంటోనికి ఏం తెలుసు, తలా తోక తెలీదు వానికి, ఇదే భాష, వానికి ఏం తెలీదు. అరే నీకేం తెలుసురా, నువ్వు ఎమ్మెల్యే గెలిచిన అంటున్నావు, ఎంపీ గెలిచిన అంటున్నావు, ఎమ్మెల్సీ గెలిచిన అంటున్నావు, మంత్రి అన్నావు, నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చా? నువ్వు తిట్టినంత మాత్రాన నేను భయపడిపోతావు అనుకుంటున్నావా? ఏం మాట్లాడతాడు, తలా తోక తెలియదు అంటాడు. రాజే ఏం తెలీదు, పల్లా రాజేశ్వర్ రెడ్డి గారికి ఏం తెలీదు. ఓకే నాకు తెలియదు, నువ్వే చెప్పు. 2001 నుండి 2004 వరకు తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నది అంతే కదా. 2001లో గులాబీ జెండా ఎగరేసినప్పుడు మా నీళ్లు మాకు ఇస్తావా, దేవాదుల కడదామని చెప్పేసానంటే 2003లో చంద్రబాబు నాయుడు పోయి అక్కడికి హెలికాప్టర్లో పోయి అక్కడ మొట్టమొదలు ఒక రాయి వేసి వచ్చిండు. ఒక మేస్త్రిని కూడా ఇక్కడి నుంచి వెళ్ళి తీసుకుపోయి అక్కడ వేసి వచ్చిండు.
2004లో తెలుగుదేశం ప్రభుత్వం పోయింది. అంటే 2001 నుండి 2004 వరకు జరిగిన ఉద్యమ కాలం నుంచి అప్పటి వరకు దేవాదులలో ఒక రాయి పడ్డది తప్ప ఒక పని జరగలే. తట్టెడు మట్టి ఎత్తలే, ఒక్క రూపాయి ఖర్చు పెట్టలే, ఒక్క ఎకరా కూడా నీళ్ళు రాలే. వాస్తవమా కాదా? ఇది 2004 వరకు ఇది వాస్తవమా కాదా? నీవు నీ గురువు 2001 నుండి 4 వరకు ఏమన్నా చేయగలిగితే చేసిండ్రా? చేయలే, అయిపోయింది. 2004లో విజయరామారావు గారు వచ్చిండు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. 2009లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా. మరి 2004లో 2009లో నువ్వు ఎక్కడున్నావు? తెలుగుదేశంలో ఉన్నావు. నువ్వు తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఒక్క రాయన్న వేసినవా, లేకపోతే ఒక్క కాలువ తీసుకొచ్చినా ఏమైనా పని చేసినవా? తెలుగుదేశంలో కదా ఉన్నది. మరి 2004 నుంచి 2014, 2001 నుండి 4 వరకు తెలుగుదేశం ప్రభుత్వం నువ్వు చేసిన సున్నా. 2004 నుంచి 14 వరకు నువ్వు తెలుగుదేశంలో ఉన్న ప్రభుత్వం ఏమో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. రాజశేఖర రెడ్డి గారి మొదటి ప్రభుత్వం, రాజశేఖర రెడ్డి గారు రెండో ప్రభుత్వం. వాస్తవమేనా? మరి నీ రోల్ ఎక్కడుంది? దేవాలయాలకు నువ్వు చేసింది ఏమిటి? దేవాలయాలకు నువ్వు సృష్టికర్త ఎట్లయితావు? అదే దేవాలయాలకు ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం రాజయ్య గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కొంత పోయి చేసుకుని రిక్వెస్ట్ చేసుకుంటే వస్తే మొత్తం తెలంగాణలో దేవాలయ కింద వచ్చింది 40,000 ఎకరాలు. 40,000 ఎకరాలు. 2014 తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ గారు మొదటి ప్రభుత్వంలో, రెండు ప్రభుత్వంలో దేవాలయాలను మొత్తం కూడా ఈ వరంగల్ జిల్లాకే మొత్తం కేటాయిద్దాం. ఇక్కడి నుంచి తపాస్పల్లి వరకు పోతున్నాయి, జనగామ కాన్స్టిట్యున్సీ వస్తుంది, ఆలేరు భువనగిరి కూడా ఉంది, కానీ ఆలేరు భువనగిరి డిలింక్ చేసి కాళేశ్వరం పంపిద్దాం, జనగామ తీసుకుందాం, జనగామ నుంచి స్టేషన్ ఘన్పూర్, స్టేషన్ ఘన్పూర్తో పాటు పాలకుర్తి తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడ ధర్మసాగర్, గన్పూరు, అశ్వరావుపల్లి, నష్కల్లు, ఉప్పుగల్లు, నవాబ్పేట ఈ రిజర్వాయర్లన్నీ మొత్తం కూడా కట్టించింది 2014 తర్వాత మీద పూర్తి చేసింది. అవునా కాదా? మీరందరూ కూడా ఇక్కడే ఉన్నారు కదా. ఎప్పుడు 2014 తర్వాతనే కదా మన యొక్క పొలాలకు 2 సార్లు నీళ్ళు వచ్చినాయి, కాలువలు వచ్చినాయి, మన చెరువులు నిండినాయి. వాస్తవమా కాదా? ఇవాళ గన్పూర్లో బాగా ఉన్న చిల్పూర్లో ధర్మసాగర్ నుంచి వెళ్ళి పైకి గండిరామారం నీళ్లు పోతుంటే ఇక్కడ రైతులందరూ కూడా అరే మా ప్రాంతం నుంచి వెళ్ళి నీళ్లు పోతున్నారని చెప్పేసి ఒక్క పంపులే పైప్కి కొద్దిగా పాయింట్ పెట్టమని చెప్పి లేకపోతే పైన పడితే అనేక మంది అరెస్ట్ చేసి కేసులు పెట్టింది. 2014లో నందన గార్డెన్స్ లో మీటింగ్ అయితే కేసీఆర్ గారిని ఆ రోజు రిక్వెస్ట్ చేసి జానకిపురం కానీ, కిష్టాదిగూడెం కానీ, మల్కాపూర్ కానీ పాయింట్లు మొత్తం పాయింట్లు ఎవరు ఇప్పించిండ్రు? నేను ఇప్పించిన.
చెప్పు, నువ్వు ఎక్కడేం చేసినావు? ఈ రిజర్వాయర్లు కట్టిన దానిలో నీదేమన్నా స్థానం ఉన్నదా? ఈ కాలువలు దొవ్విన దానిలో నీదేమన్నా ఉన్నదా? 2004 నుంచి 14 వరకు 8,000 కోట్లు కేసీఆర్ గారే ఇచ్చిందని చెప్పి నీతోనే నువ్వే అన్నావు. మరి 2004లో నుండి 2024 వరకు నువ్వు ఎమ్మెల్యేగా లేవు. ఒకటి. 2001 నుండి 4 వరకు తెలుగుదేశం ప్రభుత్వం చేసింది ఏం లేదు, సున్నా. 2004 నుంచి 14 వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, నువ్వు తెలుగుదేశంలో ఉన్నాయి, నువ్వు చేసింది సున్నా. 2014 నుంచి 2023 వరకు నువ్వు ఎమ్మెల్యేగా లేవు. నువ్వు ఎక్కడ సృష్టికర్తవు? ఎట్లా సృష్టికర్తవు అంటే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే నీ నోరు ఉంది కదా అని చెప్పేసి నోరా తాటి మట్ట. నేను ఆయన మాట్లాడని చెప్తా ఒకటే, దేవాదులకు ఎవరు పెట్టింది ఏందని చెప్పేసి అందులో మాట్లాడుతూ 2012లో నువ్వు 14లో నువ్వు లేవని చెప్పినా, 2018లో నువ్వు లేవని చెప్పినా, ఉన్నాడా ఎమ్మెల్యేగా? లేడు కదా. కాంగ్రెస్ ప్రభుత్వంలో 40,000 ఎకరాలకు ఇచ్చిండ్రు. 2014 నుంచి 23 వరకు 5,13,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చిండ్రు. ఈ 8,000 కోట్లు ఇచ్చిందని చెప్పి ఈయనే కదా ఇప్పుడు కేసీఆర్ గారు ఇచ్చిండ్రు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అని చెప్పింది కదా. మరి అలా మొత్తం దేవాదులకు సృష్టికర్త నేను నువ్వా? నోరుంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చా? రికార్డులు ఉన్నాయా? ప్రజలందరూ కూడా నువ్వు ఎమ్మెల్యేగా లేవు, నీ ప్రభుత్వం లేదు, 10 ఏళ్ళు సపరేట్గా అన్నావు. ఆ తర్వాత 10 ఏళ్ళు కేసీఆర్ గారు పుణ్యమా అని ఎమ్మెల్సీ అయిపోయి డిప్యూటీ ముఖ్యమంత్రి అయిపోయి ఆ తర్వాత ఏదో మొత్తం కూడా హాయిగా ఎంజాయ్ చేస్తున్నావు. కానీ ఈ యొక్క స్టేషన్ ఘన్పూర్లో ఒక్క ఎకరా కానీ, ఒక్క చెరువు కానీ, ఒక్క కాలువకు కానీ నీళ్లు తెచ్చిన మొహమా నీదని చెప్పి నేను అడుగుతున్నా. క్లియర్ ఉన్నది కదా ఇవన్నీ. ఊర్లలో ఎవరైనా అడిగితే చెప్పండి. తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క రిజర్వాయర్ కట్టలే, ఒక్క నీళ్ళ చుక్క రాలే. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 40,000 ఎకరాలకు వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం పై తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో వచ్చినప్పుడు మిగతా 5,13,000 వచ్చింది. ఇక్కడికి దగ్గరికి వచ్చి ఆడికి పోయి మొత్తం కూడా నేను ఇనాగ్రేషన్ చేస్తాను పోయింది. ఆ మోటార్లు స్టార్ట్ చేస్తాను అనుకుంటే ఈయన వచ్చిందని చెప్పేసి వెంటనే మొత్తం అసలు స్టార్టే కాలే. 46 కిలోమీటర్లు సమ్మక్క సాగర్ దగ్గర సమ్మక్క సాగర్ బ్యారేజ్ కట్టించింది కేసీఆర్ గారు, పాయింట్ దగ్గర ఎక్కడైతే నీళ్లు ఎక్కువ తీసుకోవాలని. అక్కడి నుంచి వెళ్ళి రామప్ప దగ్గర నుంచి వెళ్ళి దేవన్నపేటకు 46 కిలోమీటర్ల టన్నెల్ తవ్వించింది కేసీఆర్ గారు. ఆ దేవన్నపేట నుంచి వెళ్ళి 7 కిలోమీటర్లు ధర్మసాగర్కి పంపు లైన్, పైప్ లైన్ వేపించింది కేసీఆర్ గారు. దానికోసం అని చెప్పేసి అలా మోటార్లు పెట్టించింది కేసీఆర్ గారు.
ఫేజ్ 1లో 350 క్యూసెక్ల నీళ్ళ కోసం ఫేజ్ 1 తయారు చేసుకున్నాం. ఫేజ్ 2లో 550 క్యూసెక్ల కోసం తయారు చేసుకున్నారు. ఈ 350 550 సరిపోవు బాబు, పెట్టుకుంటే చాలా ఎక్కువ పెట్టుకోవాలని చెప్పేసి 350 550 కలిస్తే 900, 900కు డబల్ 1800 క్యూసెక్లతో ఇవాళ దేవన్నపేటలో 3 పంపులు, ఒక్కోటి 600 క్యూసెక్లతో 3 పంపులు 1800 క్యూసెక్లతో ఇవాళ పోయించినట్టు చేసింది కేసీఆర్ గారు. ఆ చేయించిన దానికి ఆస్ట్రియా నుంచి పంపులు వస్తే ఇద్దరు మంత్రులను తీసుకొని నేను పోయిండు. పోతే ఆనైతే బరకతున్న వాళ్ళు పోవాలి కానీ తాశీల వాళ్ళు పోతే అదవుతుందా? అంతే కదా. మళ్ళీ రెండోసారి వచ్చిండు, ఖచ్చితంగా మంత్రులందరూ వచ్చి అక్కడే కూర్చొని ఎట్లయినా ఆన్ చేయాలని, అవి నీ ఎట్లయినా నువ్వు మొయ్యనని మొరాయించి కూర్చున్నాయి. మళ్ళా రెండోసారి మళ్ళీ అసెంబ్లీ వస్తుంటే మళ్ళా వచ్చిండ్రు, మళ్ళా మూడు ఆన్ చేస్తుంటే మూడు ఆన్ చేస్తే మూడు కాదు ఒకటే ఆన్ చేయను రూపాయి అని చెప్పేసి అంటే మళ్ళా 2 గంటలు అయిన తర్వాత ఎట్లా అంతకుముందు పని చేసినాయి, ధర్మశాలలో నీళ్ళు పోస్తే అన్న మొత్తం నీళ్ళు పోసి స్నానం చేసి వచ్చింది అక్కడికి. మళ్ళీ ఈయన పోగానే మళ్ళీ బంద్ అయినాయి. బంద్ అయితే చెప్పింది దాన్ని కొద్దిగా పక్కన పెట్టండి బాబు, కొద్దిగా ఏదైనా చేసి అని చెప్పి వచ్చిన మంత్రులు వాళ్ళని అడిగితే ఈయన కొద్దిగా పక్కకు పోతే మళ్ళీ ఆన్ అయితే సార్ అని చెప్పేసి అంటే మెల్లగేదో మాట్లాడుతున్నాడు పక్క తీసుకోపోయినరు. అప్పుడు ఒకటి ఆన్ అయింది. అంటే అటువంటి అదృష్టవంతుడు. నీళ్లు ఈ ప్రాంతానికి నీళ్లు వస్తాయంటే కూడా ఆ మెకానిక్ పంపులు కూడా చివరికి సిద్ధపడతలేవు, మనుషులు కాదు. 2004 నుంచే నువ్వు నిన్నెవరు కూడా ఇక్కడున్న ప్రజలు మర్చిపోయినరు. ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు ఓడిస్తున్నారు. మళ్ళా గులాబీ జెండా వేసుకుంటేనే నిన్ను 2014లో ఎంపీగా గెలిపించిండ్రు, నీకు నామినేటర్లో మొత్తం కూడా ఎమ్మెల్సీ ఇచ్చిండ్రు. ఆ తర్వాత ఇప్పుడు 2023లో మళ్ళీ గులాబీ జెండా ఉంటుంది, మళ్ళీ నేను ఎమ్మెల్యే గెలిపించినాం.
మునగాడే 10 ఏళ్ల తర్వాత మొట్టమొదలు ఎక్కడున్నో నీ చరిత్ర తెలుసు. ఇక్కడ 20 ఏళ్ళ నుంచి నిన్ను మర్చిపోయింది కదా కేసీఆర్ గారు.
ఇట్లా అమాయకులు ఏదో వీళ్ళు వచ్చింది కదా మొత్తం కూడా మారిపోయిందని చెప్పేసి అనుకుంటారు. అనుకోని నిజంగానే అని చెప్పేసి మళ్ళా 2014లో 13లో ఉంటారులే అని చెప్పిస్తే అక్కడ వచ్చిన దగ్గర నుంచి చెవిలో చెప్పుడు గోతులు తీస్తుడు, చెవిలో చెప్పుడు గోతులు తీస్తుడు.
ఏం చేసిండు?
నువ్వు రావాలని చెప్పేసి ఎమ్మెల్యేగా, ఎందుకంటే అన్న కొద్దిగా గరం ఉన్నాడు కదా అని చెప్పేసి అని అంటే నేను నా కారణమే ఎక్కి మొత్తం ఇక్కడ దాకా గన్పూర్కి వచ్చిండు. గన్పూర్లో కొద్దిగా నేను మంచి మాటలు చెప్పేసి సిఆర్ గారు చదువుకున్నాడు అట్లా ఇట్లా అని చెప్పేసి చెప్పిపోతే నువ్వే ఉండాలన్నాడు. అన్న ఇంకా అల్క తీరలే, దండం పెడతా అని చెప్పేసి నేను మొక్కి పోదామన్నా పార్టీ లేని మళ్ళీ అన్న చేసుకుంటారు తప్పనిసరిగా నిన్ను ఎమ్మెల్సీ చేస్తారు, ఇమీడియట్గా రైతు బంధు సమితి క్యాబినెట్ ర్యాంక్తో ఇది ఇస్తారు, నాదే రిజైన్ చేస్తున్నా అని చెప్పి అక్కడ చేపించుకొని చేస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత సోషల్పల్లిలో 2000 మంది మీరు కూడా వచ్చిన కార్యకర్తలందరినీ పెట్టి భోజనం పెట్టి మీ అందరికి దండం పెట్టినాం.
అలా అన్న దగ్గర పోయి అన్న
ఇది కడియం వర్గం కాదు, పల్లా వర్గం కాదు, రాజయ్య వర్గం కాదు, మనందరం ఒకటే బీఆర్ఎస్ వర్గం. దయచేసి కడియం శ్రీహరిని గెలిపించాలని చెప్పేసి చెప్పినావా లేదా? మరి అప్పుడు పల్లా రాజేశ్వర్ రెడ్డి కావాలి, నేను తీసుకొచ్చినందుకు పల్లా రాజేశ్వర్ రెడ్డి కావాలి. మళ్ళీ ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటే ఆ మీటింగ్ దగ్గరికి పల్లా రాజేశ్వర్ రెడ్డి కావాలి. కేసీఆర్ గారు వస్తే ఆడ మీటింగ్ పెట్టుకుంటే నువ్వు వచ్చే నేను వస్తే నాకు ఖర్చు పడుతుంది, అంటే ఎలక్షన్లో ఖర్చు పడుతుంది, అయినా అక్కడికి రావాలి తప్పనిసరి రావాలి అంటే మళ్ళీ అక్కడికి అక్కడ పల్లా రాజేశ్వర్ రెడ్డి కావాలి. మరి ఆడ పెద్ద లీడరే కాదే, మరి ఎందుకు పిలుచుకున్నావు? ఇంకేత ఇష్టపడి రాజకీయాలకు వచ్చినాన్ని, ఇక్కడ ఉన్న దీని రాజకీయాన్ని వ్యాపారం చేస్తుంది కాదు. నేను 2014లో యాక్టివ్ పాలిటిక్స్ సంస్థలో 2000 మంది ఉద్యోగస్తులు, 25,000 మంది విద్యార్థులు ఉన్నారు.
నా విద్యా
25,000 మంది విద్యార్థులు. ఇవాళ కొత్తగా నేను సంపాదించిందో, కొత్తగా యూనివర్సిటీ పెట్టిందో, లేకపోతే నీ పుణ్యమో ఇంకోటి పుణ్యమో పెట్టిందో కాదు. 2014లో యాక్టివ్ పాలిటిక్స్ వచ్చే నాటికే 6 జాగాలలో 2000 మంది ఎంప్లాయీస్తో ఉద్యోగం ఇచ్చే వాళ్ళందరూ కూడా చేసుకుంటున్న వాళ్ళు. ఇవాళ ఇంకా చాలా మాట్లాడిండు ఆయనే. దేవాదుల నీళ్ళ గురించి మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటా. దేవాదుల ఎవరు తీసుకొచ్చిండ్రు? కేసీఆర్ గారు. గన్పూర్కి ఎవరు తీసుకొచ్చిండ్రు? కేసీఆర్ గారు. కేసీఆర్ గారే కదా. ఇవన్నీ కూడా అయిన తర్వాత అభివృద్ధి కూడా మీకు నేను చెప్పిన, ఇక్కడున్న ఏది కానీ మొత్తం కూడా ఇంతవరకు ఒక్క రెండు మున్సిపాలిటీ జీవో ఇంతకుముందు వస్తే ఆపేసింది చెప్పి చూపిస్తా. ఇంతకుముందు 104 కోట్లకు ఆల్రెడీ కొబ్బరికాయ ఈయన కూడా వచ్చి కొట్టి మాట్లాడింది కూడా నేను చూపించిన. అందులో 200 కోట్ల రూపాయలు మహిళా సంఘాలకు రుణాలు ఇచ్చింది.
సంఘాలకు రుణాలు ఎప్పుడు ఇస్తారు?
10 లక్షలు కానీ 15 లక్షలు ఒక్కొక్క గ్రూప్కి అందరూ ప్రతి సంవత్సరం 20 ఏళ్ళ నుంచి ఇస్తూనే ఉన్నారు. 5 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు ఇస్తుంటారు. అందులో వాళ్ళు మిత్తి లేనిది ఒక 5 లక్షలు ఇస్తున్నారు, మిగతా మిత్తి తీసుకోమని అంటారు. దానికి ఒక పెద్ద తయారు చేసి 200 కోట్ల రూపాయలు మహిళా సంఘాలకు రుణాలు. ఆ 200 కోట్లు ఇస్తే 50 కోట్లు కూడా అందులో వడ్డీ లేని రుణం లేదు. ఈ 800 కోట్లు ఆ 200 కోట్లు అది ఏమిచ్చినట్టు? ఇందిరమ్మ ఇండ్లకు 100 కోట్ల రూపాయలు నువ్వు కట్టినప్పుడు చూద్దాం, ఎక్కడ కట్టినావు, ఏం చేసినావు, ఎప్పుడు ఇచ్చినావు చూద్దాం. కాబట్టి ఇవన్నీ కూడా డొల్ల మాటలు. మేము ఒకటే మాట్లాడుతున్నాం, నువ్వు చాలా మాట్లాడుతున్నావు. కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని ఇక్కడ ఉన్న మొత్తం కూడా వ్యవసాయదారులే. రైతు బంధు 10,000 కాదు 15,000 ఇస్తామన్నారు, ఇచ్చిందా? రైతు రుణమాఫీ 2 లక్షలు నేను ఒకటేసారి చేస్తా ఉన్నారు, చేసిందా? ఇవాళ దొడ్డు వడ్లకు బోనస్ ఇస్తాము 500 రూపాయలు అన్నారు, ఇచ్చిందా? రైతు బీమా ఇస్తున్నారా? కనీసం మొత్తం సిస్టమ్ రెడీగా ఉంటే కూడా దాన్ని 34 రోజులు దేవాలయ మోటార్లు ఆన్ చేయకపోతే ఈయన చెప్తుండు నన్ను మునగాడు అంటుండ్రు. నువ్వు కానీ ఈ యొక్క ఇక్కడున్న ఎమ్మెల్యే కానీ ఇక్కడున్న మంత్రులు కానీ ఎవరు పట్టించుకోకపోతే 34 రోజులు స్ట్రైక్ చేస్తే ఇవాళ సగం 30% పంటలు ఎండిపోయినాయి. వాస్తవం కాదా? వాస్తవమా కాదా? చిన్న 6 కోట్ల రూపాయలు ఇయ్యలేక దేవాదుల ఆపరేషన్ మెయింటెనెన్స్ 34 రోజులు పంపులు ఆన్ చేస్తే ఏం బీక్తారని అడుగుతున్నాం మేము. నేను మునగాని, నేను తెచ్చిన దేవాదుల సృష్టికర్త తాటి మట్ట తోక మట్ట అని చెప్తున్నావు కదా, ఎక్కడ చేసినావు? మోటార్ ఆన్ చేసే శక్తి లేదు. ఇప్పుడే చెప్తున్నా, దేవాదుల సృష్టికర్త ఎవరైనా నీళ్లు తెచ్చింది, డబ్బులు ఇచ్చింది, రిజర్వాయర్లు కట్టించింది, కాలువల ద్వారా నీళ్లు తెచ్చింది కేసీఆర్ గారి ప్రభుత్వం తప్ప మరొకరు కాదు. ఇంకెవరైనా మాట్లాడితే నేను లెక్కలతో పక్కా చూపిస్తా, నువ్వు రా, ఎక్కడికి వస్తుంటే అక్కడ నేను వస్తా. నీలాగా చిల్లర మాటలు, బూత్ మాటలు, సహనం కోల్పోయిన మాటలు, మతి తప్పిన మాటలు నేను మాట్లాడా, లెక్కలతో సక్కారా అంటే మళ్ళీ ఇంకోటి మాట్లాడుతుండు, పల్లా రాజేశ్వర్ రెడ్డి నాకు ఇక్కడ భూమి ఉంది, అక్కడ భూమి ఉంది, ఇక్కడ భూమి ఉంది అని మాట్లాడుతుండు. నువ్వు రిజైన్ చూపిస్తే రిజైన్ చేస్తా అన్నాడు. దా దేవుడు రా చూపిస్తా, దేవుడు రా, నీ యొక్క బినామీ పేరు మీద వ్యవసాయం చేపించి నువ్వు జీతగాన్ని పెట్టుకొని వ్యవసాయం చేపించి నువ్వు పంట తీసుకున్నది మొత్తం కూడా పిక్చర్లతో సహా నేను చూపిస్తా, పిక్చర్లతో సహా చూపిస్తా, నేను అందరు కూడా చూపిస్తారా. పక్కనే మొన్న 2 నెలల కింద నీ యొక్క ఆంధ్ర అల్లుడు మరి ఇతర బినామీల మీద 25 ఎకరాలు మొన్న అటవీ భూమికి పక్కనే ముప్పారంలో నువ్వు కొన్నది కూడా నేను చూపిస్తారా. మేకలగట్ట దగ్గర 25 ఎకరాలు మళ్ళా నీ యొక్క ఆంధ్ర అల్లుడు మిగతా కలిసి కూడా ఇలా బిజినెస్ చేస్తుంది చూపిస్తారా. రఘునాథపల్లి టోల్ గేట్ దగ్గర 4 రోజుల్లో మొన్న ఎంఆర్ఓని పోలీసులని మొత్తం కుమ్మక్కై మొత్తం చుట్టూ కూడా వేరే వాడు ఉంటే మొత్తం కూడా నువ్వు వేసినావు. నీ ఆంధ్ర అల్లుడిని నువ్వు మిగతా పంపించి చూపిస్తారా. 100 ఎకరాలతో జఫర్గఢ్లో మొత్తం కూడా ఇలా నీ స్కూల్ పెట్టుకున్నా అని చెప్పేసి అక్కడ ఏదైతే చేస్తున్నావో అది కూడా నేను చూపిస్తారా. నేను అబద్ధమైతే అప్పుడు నువ్వు రాజీనామా చేస్తావు, నేను రాజీనామా చూస్తా. నా పేరు మీద ఉందా, నీ పేరు ముందో, ఎవరి పేరు మీద, నా పేరు మీద కూడా ఉండకుండా ఉండొచ్చు. నిజాయితీగా ఉంటే నేను బరాబర్గా ఉంటా. కష్టపడుతున్నాం, వ్యాపారం చేస్తున్నాం, నీకు ల్యాండ్ వస్తే ఇన్వెస్ట్మెంట్ చేస్తే పెట్టుకో, వద్దని ఎవరంట్లే.
చేసే చెప్పేదాన్ని నీతులు దూరేదో ఉందని సామెత ఉన్నది. నేను చెప్పేది ఇలా ప్రతిదీ కూడా చెప్తున్నాం. నీ బినామీల పేర్లతో, నీ ఆంధ్రాలోని పేరుతో ఇక్కడున్న నువ్వంతా బిజినెస్, ఇక్కడున్న మొత్తం కాంట్రాక్ట్లన్నీ నువ్వే చేస్తున్నావు, రోడ్లన్నీ నువ్వే పోస్తున్నావు, ఆర్ఎంసీ యాక్ట్స్ మిషన్ పెట్టుకున్నావు, పెట్టుకో, ఎవరొద్దంటలేదు. కానీ దానికి మళ్ళీ ఏదో నువ్వేదో నీతివంతుడు ఉన్నట్టు, నీతివంతుడు ఉంటే ఒకటే మాట, నీవు ఈ గులాబీ కండువా వేసుకొని కేసీఆర్ ఇచ్చిన బీఫామ్తోని గన్పూర్ ఇచ్చిన ప్రజల ప్రేమతో ఓట్లతో గెలిచిన వాటి ముందుగా నువ్వు నీతి ఉంటే, నిజాయితీ ఉంటే, సిగ్గుంటే, శరం ఉంటే రాజీనామా చేసిరా, అప్పుడు చెప్పుకో, అప్పుడు మాట్లాడు. అంతే తప్ప కానీ ఇవాళ కొత్తగా నీకుందా రాజీనామా చేస్తావా ఎట్లా చేస్తావా అని చెప్పేసి అంటే కాదు. దేవాలయాల గురించి లెక్కలు మొత్తం చెప్పిన, ఇక్కడ అభివృద్ధి గురించి కూడా మొత్తం చెప్పిన, నీకుండే బినామీ భీములు నువ్వు ఒక్కసారి మాట్లాడితే ఇక్కడికి వస్తే నోరు మూసుకుని నేను కూడా ఊరుకున్నాను. గన్పూర్లో రాసినాక రాస్తలేరట, నన్ను తిట్టడానికన్నా వచ్చి బూతు మాటలు తిట్టొచ్చిండు. నేను నిన్ను తిట్టాను. మా మొత్తం నాయకులు కార్యకర్తలు మాకు టీఆర్ఎస్ వాళ్ళు కాదు, పాత కాంగ్రెస్ వాళ్ళు ఇట్లా మొత్తం కూడా మంట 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 మొత్తం కూడా ఎప్పుడు ఎప్పుడు రాజకీయంగా బొందపెట్టడాలని చూస్తున్నారు. ఇలా వాళ్ళు మేము కలిస్తే మొత్తం నిన్ను ఎక్కడ పాతాళానికి రాజకీయ బొంద పెడతాం. నువ్వు అనుకుంటున్నావు, నువ్వు ఒక్క మాట మాట్లాడితే వెనకట్లా కాదు. అనేక ఊర్లలో అనేక మందిని కొట్టించి ఎన్కౌంటర్లు చేసే చరిత్ర అనేది. పోలీస్ బలగం చేసుకుని ఇవాళ కూడా అనేక మందిని అరెస్ట్ చేస్తున్నారు. ఇలా పోలీసుకు కానీ ఇతర అధికారులకు కానీ మేము ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం. మా నాయకులను కానీ కార్యకర్తలను కానీ ప్రజలను కానీ అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టిస్తే ఒక్కొక్క రోజు జైలు పోయినందుకు ఒక్కొక్క నెల మీ అందరూ కూడా పశ్చాత్తాపడేటట్లు బాధపడేటట్లు చేస్తాం. ఎవరిని వదిలిపెట్టాం. రాజన్న ఇంతకుముందు అని చెప్పినట్టు ఆయన అంతా సాఫ్ట్ గా ఉండి ఎవరి దృష్టి పోం, బరాబరుగా అందరినీ గుర్తు పెట్టుకుంటాం. ఎవరైతే అక్రమంగా ఇలా చేస్తున్నారో ఆ అక్రమంగా ఈ గుండెనక్క తోడుగా అనేక మంది తోడని జమైనాయి. ఇన్ని రోజుల బట్టి ఇక్కడ సంపాదించుకున్నారు రాజన్న దగ్గర, మళ్ళీ అక్కడ పోయి అక్కడ సంపాదించుకుంటున్నారు. ఒకడు బ్రోకర్ నాడు, ఒకడు జోకర్ నాడు, ఒకడు బియ్యం అమ్ముకుంటూ ఉన్నాడు, రకరకాల చాలా మంది. అందరి సంగతి చూస్తాం, ఎవరిని వదిలిపెట్టాం, ఎవరిని వదిలిపెట్టాం. అక్రమాలు చేస్తూ మళ్ళీ అక్రమాలకు అడ్డుపడుతుంటే ఈ యొక్క గులాబీ కండువా కార్యకర్తల్ని ఇబ్బంది పెడితే మాత్రం ఇక్కడ తెలంగాణ తెచ్చిన వాళ్ళు, తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళు, ప్రాణత్యాగం చేసిన వాళ్ళు, అరెస్ట్ అయిన వాళ్ళు, జైలుకు పోయిన వాళ్ళు, ఆనాడు గన్పూర్ అంటేనే తెలంగాణ గడ్డలాగా ఉన్నది. వాళ్ళ యొక్క వాళ్ళు త్యాగం చేస్తే నువ్వు ఎమ్మెల్యే అయినావు, వాళ్ళు త్యాగం చేస్తే నువ్వు ఎంపీ అయినావు. ఇలా ఎంపీకి కూడా మెజార్టీ, ఎంపీకి ఎవరు వేస్తారండి? పార్టీల వైజ్గా నడుస్తూ ఉంటుంది. ఇలా నీ గురించి నేను చివరిగా చెప్పి పనిచేస్తున్నా, మనందరం కూడా ఎవరు భయపడాల్సిన అవసరం లే. నాకు పూర్తి విశ్వాసం ఉన్నది. మీకు కావాల్సిన వెహికల్స్ కానీ మిగతాయి కానీ అన్ని మొత్తం కూడా బ్రహ్మాండంగా చక్కగా అన్ని క్లస్టర్స్ చాలా సీనియర్ నాయకులు అందరూ ఇక్కడ ఉన్నారు. ఎవరు కూడా అవకాశవాదులు మాత్రమే అక్కడ పోయినరు. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న నికార్సైన నాయకులు మాత్రమే ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కూడా నికార్సైన కార్యకర్తలు ఇక్కడ ఉన్నారు. ఎవరిని భయపెట్టేవాళ్ళు లేరు. పోతే 2 రోజులు కేసు పెడితే జైలుకు పోతాం వస్తుంది, వాడు వీకేదేంది, ఏం చేస్తాడు? కాబట్టి నేనేనంతే అన్నా, నేను కూడా పోతూ వస్తాను. నా మీద 10 కేసులు అయినా ఇప్పటిదాకా నా మీద ఒక్క కేసు ఉందా అని చెప్పేసి అంటాడు. నీలాగా కేసు ఉందా అంటే నువ్వు ఉద్యమంలో పార్టిసిపేట్ చేస్తే కేసు అవుతుంది. ఎందుకవుతుంది? నువ్వు ఉద్యమంలో లేవు కాబట్టి, తెలంగాణకు వ్యతిరేకంగా ఉన్నావు కాబట్టి నీ మీద కేసు ఎందుకు అవుతుంది? తెలంగాణ ఉద్యమంలో కూడా నేను కూడా 10 రోజులకి జైల్లో ఉండొచ్చిన. కాబట్టి రోజుకు 5-6 మందిని పంపిస్తున్నాడు. ఆనాడు నక్సలైట్ ఉద్యమంలో అనేక మందిని నక్సలైట్ల ముద్ర మీద అయినా మొత్తం కూడా అరెస్ట్ చేసిండు రాజకీయ విరోధుల్ని. ఇవాళ మళ్ళా ఓన్లీ అరెస్టులు చేసి ఇబ్బంది పెడుతున్నాడు. ఖచ్చితంగా వారికి అక్రమంగా సపోర్ట్ చేస్తున్న అధికారులు కూడా ఖచ్చితంగా మేము చెప్తున్నాం, కడియం శ్రీహరి కానీ ఇంకోరు కానీ మీరు వాళ్ళు చెప్పినట్టు నడుచుకుంటే చట్టం చెప్పినట్టు నడుచుకోండి, న్యాయం చెప్పినట్టు నడుచుకోండి, నీతి ప్రకారం నడుచుకోండి. అంతేగాని అక్రమంగా అన్యాయంగా చేస్తే మాత్రం నేను ఒక్కనే ఉన్నా, రేపు పొద్దున 12 మంది ఎమ్మెల్యేలు వస్తారు ఇక్కడ. ఈ జిల్లాలో 12 మంది ఎమ్మెల్యేలు వస్తారు, మొత్తం ప్రభుత్వమే వస్తుంది. ఏం చేయాలో అది బరాబర్ చేస్తాం. ఇంతకుముందు లాగా వదిలిపెట్టాం. నేర్పిస్తారు మాకు ఏం చేయాలో, ఏం చేయాలో నేర్పిస్తున్నారు, నేర్చుకుంటాం మీ దగ్గర. ఇంతకుముందు నేర్చుకోలే, ఇప్పుడు నేర్చుకుంటాం. మంచి సార్ దగ్గర నేర్చుకుంటాం, చెడు నీ దగ్గర నేర్చుకుంటాం. సార్ కూడా చెప్పు ఏం చేస్తున్నావు అని. లాస్ట్గా ఈయన గురించి మొన్న ఈయన వచ్చినప్పుడు అంతకుముందు ఏం మాట్లాడిండు, ఈయన గొప్ప నాయకుడు అని చెప్పి మాట్లాడిండ్రు. ఎవరు?